అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. దీపావళికి ఇంట్లో స్పెషల్ స్వీట్స్ చేయకపోతే ఎలా చెప్పండి? ఇవాళ మనం రెండు బ్రహ్మాండమైన దీపావళి స్పెషల్ స్వీట్స్ చూడబోతున్నాం. నోట్లో పెట్టుకుని వెంటనే కరిగేటట్టు ఒక బ్రహ్మాండమైన mysore pak ఎలా చేయాలో చూద్దాం. ghee mysore pak చేయడానికి ముందుగా నేను శనగపిండిని రోస్ట్ చేయబోతున్నాను. ఈ రెసిపీ కోసం నేను ఒక కప్ శనగపిండిని తీసుకుంటున్నాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచి అరోమా వచ్చేంత వరకు శనగపిండిని వేయించాలి. లేదంటే హై ఫ్లేమ్లో ఇది చాలా త్వరగా మాడిపోతుంది. సో మీరు దీన్ని ఇలా ఒక పది నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. ఆ తర్వాత చూస్తే మీకు శనగపిండి బాగా వేగి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇందులో ఏమాత్రం పచ్చివాసన లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు పొయ్యి కట్టేసి దీన్ని చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఇదంతా ఒక్క జల్లెడలో వేసి జల్లెడ పట్టి ఒక బౌల్లో వేయాలి. నెక్స్ట్ నేను ఒక చిన్న గిన్నెలో నూట యాభై ఎంఎల్ నెయ్యి వేస్తున్నాను. దీన్ని లో ఫ్లేమ్లో కరిగించాలి. శనగపిండిని ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కరిగించి చల్లారించిన నెయ్యి వేస్తున్నాను. ముందు ఇందులో హాఫ్ క్వాంటిటీ మాత్రమే వేయాలి. మిగిలిన నెయ్యిని తర్వాత ప్రాసెస్లో నెమ్మదిగా యాడ్ చేయాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలిపి స్మూత్గా తయారు చేసిన తర్వాత పక్కన పెట్టాలి. ఇప్పుడు మైసూర్ పాక్ని సెట్ చేయడానికి ఒక టిన్కి లోపలంతా నెయ్యి రాస్తున్నాను. మనం చేయబోయే వేడి మైసూర్ pak మిశ్రమం అలా వేడిగా ఉన్నప్పుడే ఇందులో వేయాలి. అందుకోసం నేను టిన్ని ముందే రెడీ చేసి ఉంచుతున్నాను. ఇలా టిన్కి అన్ని వైపులా పూర్తిగా నెయ్యి రాసిన తర్వాత మిగిలిన నెయ్యిని మధ్యలో ఇలా వేసి స్ప్రెడ్ చేయాలి. మీరు ఎంత నెయ్యి వాడినా సరే mysore pak పీల్చుకుంటుంది కాబట్టి మీకు లాస్ట్లో ఈ స్వీట్ చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను పంచదార సిరప్ చేయడానికి ఒక ప్యాన్లో పావు కప్ నీళ్లు పోస్తున్నాను. ఇందులో నేను ఒక కప్ శనగపిండిని వాడాను కాబట్టి దానికి సరిసమంగా ఒక కప్ పంచదారని వేస్తున్నాను. ఇదంతా కలిపి పంచదారని కరిగించాలి.
పంచదార పూర్తిగా కరిగిన తర్వాత శనగపిండి నెయ్యి మిశ్రమాన్ని ఇందులో వేసి కలపాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఇదంతా చేయాలి. స్లో కుకింగ్లో ఈ స్వీట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మిగిలిన నెయ్యిని ఇంకొద్దిగా ఇందులో వేస్తున్నాను. మీరు చూస్తే శనగపిండి నెయ్యిని నెమ్మదిగా అబ్జార్బ్ చేసుకుంటూ ఉంటుంది. సో పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి కుక్ చేస్తే నెయ్యి మొత్తం పిండిలో కలవడానికి సుమారుగా పది నిమిషాలు పడుతుంది. ఇప్పుడు మిగిలిన ఇంకొంచెం నెయ్యి వేసి మళ్ళీ కలపాలి. మీరు ఎక్స్ట్రా నెయ్యి వాడినా కూడా ఏం పర్లేదు. ఇందులో ఎంత నెయ్యి వేస్తే mysore pak మీకు అంత టేస్టీగా, బటరీగా, సాఫ్ట్గా వస్తుంది. శనగపిండి నెయ్యి పూర్తిగా బ్లెండ్ అయిన తర్వాత మీకు ఈ మిశ్రమం ఇలా కొంచెం సాలిడ్గా తయారవుతుంది. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత నేను పొయ్యి కట్టేసి దీన్ని ప్రిపేర్ చేసి ఉంచిన టిన్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. దీన్ని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకొంచెం నెయ్యి వేసి కోట్ చేస్తున్నాను. mysore pak సెట్ అవ్వాలంటే ఈ టిన్ని కనీసం రెండు గంటల పాటు పక్కన పెట్టి ఉంచాలి. చూస్తున్నారు కదా, పైన ఏ మాత్రం నెయ్యి లేకుండా మొత్తం లోపలికి అబ్జార్బ్ అయింది. దీన్ని సైడ్స్లో ఫస్ట్ ఇలా రిలీజ్ చేసిన తర్వాత టిన్ని రివర్స్ తిప్పాలి. ఇప్పుడు మైసూర్ పాక్ని మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసి వెంటనే సర్వ్ చేసుకోవచ్చు. దీనికి పైన కొద్దిగా కుంకుమ పువ్వు వేసి గార్నిష్ చేస్తే చాలా బాగుంటుంది. ghee mysore pak అదిరిపోయింది. ఇప్పుడు దీనికి పోటీగా చాలా టేస్టీ అయిన suryakala ఎలా చేయాలో చూద్దాం.
suryakala చేయడానికి ముందుగా పిండి కలపాలి. దీనికోసం ఒక పెద్ద బౌల్లో రెండు కప్పుల మైదా పిండి, చిటికెడు ఉప్పు, రెండున్నర టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి అంతా ఒక్కసారి కలపాలి. నెయ్యి వేసి కలిపితే పిండి ఈ టెక్స్చర్లో ఉంటుంది.
ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసి పిండిని తయారు చేయాలి. ఈ పిండి కొంచెం స్మూత్గా ఉంటే సరిపోతుంది కాబట్టి ఎక్కువ ఒత్తాల్సిన అవసరం లేదు. ఇలా పిండి ముద్ద తయారైన తర్వాత బౌల్ పైన ఒక మూత పెట్టి పిండిని ఇరవై నిమిషాలు పక్కన పెట్టాలి. నెక్స్ట్ నేను షుగర్ సిరప్ చేయడం కోసం ఒక పెద్ద గిన్నెలో ఒక కప్ నీళ్లు పోస్తున్నాను. ఇందులో ఒక కప్ పంచదార వేసి అది బాగా కరిగేంత వరకు మరిగించాలి. ఇలా ఒక స్పాచులాతో కలుపుతూ ఉంటే పంచదార త్వరగా కరుగుతుంది. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత ఈ సిరప్ని కనీసం రెండు నిమిషాలు కరిగించాలి. ఆ తర్వాత ఇందులో అర టీ స్పూన్ యాలకుల పొడి, కొన్ని కుంకుమ పువ్వు రేకులు వేస్తున్నాను. కుంకుమ పువ్వు ఆప్షనల్, కానీ ఇది వేయడం వల్ల మంచి ఫ్లేవర్, కలర్ యాడ్ అవుతుంది కాబట్టి నేను వేస్తున్నాను. ఇప్పుడు పొయ్యిని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇదంతా బాగా కలిపి కనీసం ఐదు నిమిషాలు మరిగించాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే మీకు ఈ సిరప్ చిక్కగా అయి కనిపిస్తుంది. ఈ పాయింట్లో నేను పొయ్యి కట్టేసి దీన్ని ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. సిరప్ని ఎక్కువగా మరిగిస్తే మరీ థిక్గా అయిపోతుంది కాబట్టి ఇలా టైం లిమిట్ ఫాలో అయ్యి కరెక్ట్గా చేయాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ నేను ఫిల్లింగ్ చేయడం కోసం వంద గ్రాములు పచ్చి కోవాని తీసుకుంటున్నాను. దీన్ని ఇలా లైట్గా మెదిపిన తర్వాత ఇందులో తరిగిన నట్స్ వేయాలి. ఈ రెసిపీ కోసం నేను జీడిపప్పులు, పిస్తా పప్పులు, బాదాం పప్పుల్ని కట్ చేసి ఉంచాను. అవే నేను ఇందులో వేస్తున్నాను. వీటితో పాటు ఒక చిటికెడు యాలకుల పొడి కూడా వేయాలి. నెక్స్ట్ నేను మూడు టీ స్పూన్ పంచదార పొడి కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపి ఒక పిండి ముద్దలాగా తయారు చేయాలి. దీన్ని చిన్న చిన్న పోర్షన్స్ లాగా డివైడ్ చేసి ఇలా చిన్న ఉండలుగా తయారు చేయాలి. ఫిల్లింగ్ని ఇలా బాల్స్లా చేయడం వల్ల సూర్యకళలో స్టఫ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పిండిని కూడా నేను ఇలా పోర్షన్స్లా డివైడ్ చేసి పెడుతున్నాను. పీట మీద ఒక్కొక్క పోర్షన్ని పెట్టి ఇలా ఫ్లాట్గా ఒత్తాలి. చూస్తున్నారు కదా, ఇది మరీ పల్సగా లేదు, కాస్త థిక్గా ఉంది. దీన్ని ఒక కటర్తో ఇలా రౌండ్ షేప్లో కట్ చేస్తున్నాను. ఈ డిస్క్స్ అన్నీ కాస్త మందంగా ఉంటే స్వీట్ చేయడానికి బాగుంటుంది. దీని ఎడ్జెస్ని ఇలా జెంటిల్గా ప్రెస్ చేయాలి.
ఇప్పుడు ఒక డిస్క్కి చుట్టూరా నీళ్ళద్దాలి. దీనికి మధ్యలో కోవాతో చేసిన ఫిల్లింగ్ని పెడుతున్నాను. ఇప్పుడు దీని మీద ఇంకొక డిస్క్ని పెట్టి ఇలా లైట్గా ప్రెస్ చేసి కవర్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా చూపించినట్టు ఎడ్జెస్ అన్ని లైట్గా ప్రెస్ చేసి పిండిని ఫోల్డ్ చేయాలి. సూర్యకలాస్ అన్నిటినీ ఇలా రెడీ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు వీటిని వేయించడానికి ఒక వెడల్పాంటి బాండీలో సరిపడా నూనె వేయాలి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత పొయ్యిని లో ఫ్లేమ్లో పెట్టి తయారు చేసిన సూర్యకలాస్ని జాగ్రత్తగా బాండీలో వేయాలి. ఇవి వేసిన వెంటనే పొంగవు కాబట్టి ఇవి వేగడానికి కొద్దిగా టైం పడుతుంది. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వేయించడం వల్ల ఇవి త్వరగా మాడిపోకుండా లోపల కూడా పూర్తిగా కుక్ అవుతాయి. suryakala ఇలా బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత బయటికి తీసేయచ్చు. వీటిని బాండీలోంచి తీసిన వెంటనే తయారు చేసిన షుగర్ సిరప్లో వేస్తున్నాను. ఒకవేళ మీకు షుగర్ సిరప్ బాగా గట్టిపడింది అని అనిపిస్తే నీళ్లు పోసి కొంచెం వేడి చేయొచ్చు. ఇప్పుడు సూర్యకలాస్ అన్నిటినీ షుగర్ సిరప్లో ఇలా కోట్ చేసి కనీసం పది నిమిషాలు పక్కన పెట్టాలి. ఇప్పుడు నేను సూర్యకలాస్ని ఒక సర్వింగ్ ప్లేట్లో వేసి తరిగిన పిస్తా పప్పులతో గార్నిష్ చేస్తున్నాను. అంతే, అద్భుతమైన suryakala sweet తయారైనట్టే. వీటిని వెంటనే సర్వ్ చేసుకోవచ్చు.
బ్రహ్మాండమైన స్వీట్ కాంబో చూశారు. ఈ రెండు స్వీట్స్ని మీరు ఇంట్లో ట్రై చేసి సంతోషంగా ఈ దీపావళిని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.